అందరికీ నమస్తే అండి. Welcome to ఆత్మీయ గోదావరి. ఈ రోజు మన ఆత్మీయ గోదావరిలో మనం ఒక ఆధ్యాత్మికమైన వీడియో చేయబోతున్నాం. ఈ రోజు మన ఆచంటకు చెందిన గురుస్వామి తోట శివ గారిని కలబోతున్నామండి. ఆయన చిన్నతనం నుంచి కూడా అయ్యప్ప స్వామి వారి దీక్షలో, అయ్యప్ప స్వామి వారి సేవలో తరిస్తూ ఉన్నారు. ఆయన అనేక మందికి మార్గదర్శకులుగా కూడా ఉన్నారు. ఆయన కలిసి ఈ రోజు మీకు పరిచయం చేయబోతున్నాం. మనతో ప్రస్తుతం గురుస్వామి ఉన్నారండి. ఆయన ఇప్పటికి 36 సార్లు అయ్యప్ప మాల దీక్ష తీసుకున్నారు. ఇది 37వ సారి అంట. మామూలుగా అయితే మామూలు విషయం కాదండి అన్ని సార్లు అయ్యప్ప దీక్ష తీసుకోవడం. అలానే ఆయన ఇప్పుడు మొట్టమొదటిసారిగా ఎప్పుడు తీసుకున్నారు, తీసుకోవడానికి ప్రేరణ ఏంటి, ఈ దీక్షలో ఎన్నిసార్లు ఆ శబరిమల వెళ్ళొచ్చారు, ఇవన్నీ కూడా స్వామిని అడిగి తెలుసుకుందాం. స్వామి శరణం.
స్వామి శరణం.
స్వామి, మీరు మొట్టమొదటిసారిగా అయ్యప్ప దీక్ష ఏ సంవత్సరంలో తీసుకున్నారు?
స్వామి శరణం. ముందుగా మీ ఆత్మీయ గోదావరి ఛానల్కి నా ప్రత్యేక శుభాభినందనలు. ఎందుకంటే చాలా ఆధ్యాత్మిక విషయాల్ని, ఎవరికీ తెలియని విషయాల్ని లోతుగా విశ్లేషించి వాటిని అందరికీ కూడా విశదీకరించి అందరికీ కూడా పంపిస్తున్నారు. చాలామంది ఇది చూసి చాలా మోటివేట్ అవుతున్నారు. శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. నా పేరు తోట శివస్వామి, ఆచంట వాసుడిని. నేను మొట్టమొదటిగా 1986 సంవత్సరం అయ్యప్ప స్వామి దీక్షని కన్యస్వామిగా చేపట్టానమ్మా.
ఏ వయసులో స్వామి?
నాకు అప్పుడు 15 సంవత్సరాలు. నేను 10th class pass అయ్యి ఇంకా నీకు రిజల్ట్ వచ్చిన వెంటనే మొదలుపెట్టాను. అది నాకు అయ్యప్ప స్వామి దీక్ష ప్రేరణ అంటే మొట్టమొదటిగా నాది మూర్తి స్టూడియో అని నాన్నగారు ఇక్కడ తోట సూర్యనారాయణమూర్తి గారని బాగా ప్రముఖమైనటువంటి పేరున్న వ్యక్తి. ఆయన ఇక్కడ స్టూడియో పెట్టి 60 సంవత్సరాలు అయింది. ఆయన స్టూడియోలో ఆయనకు నేను సహాయంగా వెళ్తూ ఉండేవాడిని. మా స్టూడియో పక్కన మలబార్ వాళ్ళు అంటే కేరళ వాళ్ళు శంకరన్ సుధాకర్ అని ఇద్దరు స్వాములు ఉండేవారు. వారిద్దరు అన్నదమ్ములు, కవల పిల్లలు వాళ్ళు. వాళ్ళు మొట్టమొదటిగా అయ్యప్ప స్వామి మాల వేసుకుని ఇక్కడ మా స్టూడియో పక్కనే ఒక స్టోర్ రూమ్ తీసుకుని అందులో పీఠం పెట్టుకోవడం జరిగింది. ఆ పీఠం అలా ఉండగా ఒకసారి నేను ఆయన చూడటం, ఏంటి స్వామి నా అలవాట్లు ఏంటి ఇదేంటి అని అడిగితే ఆయన అప్పుడు మాకు కేరళలో అయ్యప్ప స్వామి అని ఒక స్వామివారు ఉన్నారు, ఆయన చాలా మహిమాన్వితమైనటువంటి స్వామి, అది శబరిమల క్షేత్రం, మేము ప్రతి సంవత్సరం కూడా 40 రోజులు దీక్ష ధరించి ఇలా వెళ్తామని చెప్పి ఆ యొక్క దీక్ష యొక్క విధి విధానాలు నాకు చెప్పడం జరిగిందమ్మ. అప్పటి నుంచి రోజు సాయంత్రం నేను 5 గంటల అయ్యేటప్పుడు స్నానం చేసి వాళ్ళ పూజ సమయానికి నేను వెళ్ళిపోవడం జరిగేది. అక్కడి నుంచి ఆయనకు తెలుగు కొంచెం తక్కువ రావడం, వాళ్ళకి తెలుగు నేను ట్రాన్స్లేట్ చేసి చెప్పడం, అలాగే ఆయన కూడా అప్పుడు బ్రహ్మచారిగానే వెళ్ళాడు ఆయన. ఆయన తర్వాత ఇక్కడే ఉండగా పెళ్లి చేసుకోవడం, మా భార్యాభర్తలిద్దరు కూడా నేను తెలుగు టీచర్ని అనమాట, వాళ్ళకి తెలుగు చెప్పడం కోసం.
అప్పుడు నేను అప్పటి నుంచి కూడా ఎందుకు అయ్యప్ప స్వామి అంటే నాకు బాగా విపరీతమైన భక్తి ఏర్పడిపోయింది. ఆయన శబరిమల నుంచి వస్తూ వస్తూ కూడా ఒక అయ్యప్ప స్వామి ఫోటో నాన్నగారికి ఒక ప్రసాదం డబ్బా తెచ్చి ఇవ్వడం జరిగింది. ఇప్పటికీ కూడా నా పూజా మిత్రుల్లో ఆ ఫోటో భద్రంగా అలాగే ఉంది, అప్పటి ఫోటో.
అప్పటి ఫోటో.
అంటే ఇది జరిగి 82వ సంవత్సరం అమ్మ. ఇది జరిగితే అప్పటి నుంచి నేను అయ్యప్ప స్వామి మాల వేసుకుంటాను, అయ్యప్ప స్వామి మాల వేసుకుంటానంటే నాన్నగారు ఇప్పుడు చిన్న వయసు నీకు, నువ్వు 10th class pass అయితే ఫస్ట్ క్లాస్లో పాస్ అయితే అప్పుడు నేను శబరిమల పంపిస్తానన్నారు. 10th class pass అవ్వడం జరిగిందమ్మా. జరిగిన తర్వాత నాన్నగారు మాల వేసుకోమన్నారు. మొట్టమొదటిగా మాల నాకు వేసినటువంటి గురుస్వామి అయితే అత్తిలి దండా వెంకటరావు గురుస్వామి గారు అని, ఆయన అక్కడ దీక్షామందిరం కట్టి మొట్టమొదటి ఈ రెండు జిల్లాల్లో మొట్టమొదటి దీక్షామందిరం అదే. ఆ దీక్షామందిరంలో వెళ్ళి మాలధారణ చేశాను. చేసి అప్పట్లో జ్యోతి దర్శనానికి వెళ్ళాను. వెళ్ళొచ్చిన తర్వాత నాకు ఇంకా అయ్యప్ప స్వామి అంటే మహా విపరీతమైనటువంటి భక్తి ఏర్పడిపోయింది. అప్పటి నుంచి క్రమం తప్పకుండా వెళ్తున్నాను. 18 సంవత్సరాలు పెళ్లి కాకుండా బ్రహ్మచారిగా వెళ్ళాలని ఒక నియమం పెట్టుకున్నాను. పెళ్లి కూడా నన్ను చేసుకోమని ఇంట్లో వాళ్ళు బలవంతం చేసిన 18 ఏళ్ళు బ్రహ్మచారిగా వెళ్ళే వరకు పెళ్లి చేసుకోనని చెప్పి ఒక పట్టుదలతోటి 18 ఏళ్ళు పూర్తి చేశాను.
మామూలుగా మీరు మొట్టమొదటిసారి వేసుకున్నప్పుడు కొంచెం చిన్న వయసు కదండి, అంటే నియమాలు చాలా ఎక్కువ ఉంటాయి అంటారు కదా అయ్యప్ప స్వామి దీక్ష.
అంటే అప్పటికే నాకు 82వ సంవత్సరం నుంచి నేను వీళ్ళతో ఉండటం మూలంగా నియమాలు ఇవన్నీ కూడా నాకు బాగా అలవాటు అయిపోయినాయి అమ్మ.
కష్టం అనిపించలేదండి?
చాలా ఈజీగా చేశాను దీక్ష. కానీ అప్పటి దీక్ష ఇప్పుడు దీక్ష చాలా వేరుగా ఉందమ్మా. కేరళ స్వామి శంకరన్ స్వామి గారితో నాకు ఎప్పటికీ 82 సంవత్సరం నుంచి అయ్యప్ప స్వామి దీక్ష గురించి చెప్పడం నాకు పెద్ద అంత కష్టం అనిపించలేదమ్మా. చేశాను. తర్వాత 18 ఏళ్ళు బ్రహ్మచారిగా వెళ్ళాలని 18 ఏళ్ళు కూడా బ్రహ్మచారిగా పూర్తి చేశాను. ఆ 18వ సంవత్సరం వెళ్ళేటప్పుడు నాకు అయ్యప్ప స్వామి చాలా పెద్ద పరీక్ష పెట్టి అమ్మగారికి కొంచెం అనారోగ్యం కలిగించడం జరిగింది. అయినా సరే కూడా నేను అంటే నా ప్రాణ స్నేహితుడు ఒక ఆయన ఉండేవారు, నడింపల్లి వరప్రసాదరాజు అని. ఆయన ఏమో నువ్వు జీవితాన్ని కొంచెం అయ్యప్ప స్వామికి అంకితం చేసి 18 ఏళ్ళు బ్రహ్మచారికి వెళ్ళాలనుకున్నావు, నువ్వు ఇప్పుడు ఆగటానికి కుదరదని చెప్పేసి మా అమ్మగారిని మా నాన్నగారిని తీసుకెళ్ళి వైద్యం ఆయన చేయించి నన్ను దీక్ష తీసుకోవడానికి ప్రోత్సహించారు. నాకు
స్వామి మీకు పరీక్ష పెట్టారండి 18వ సంవత్సరంలో వెళ్ళగలుగుతారా లేదా అని.
చాలా పెద్ద పరీక్ష పెట్టారు, ఆగిపోవాల్సిందే ఆ సంవత్సరం. కానీ నా మిత్రుడు అంటే ఆయన నాకు గుండెకాయలో సగభాగం ఆయన ప్రసాదరాజు గారు అని ఇలపర్రు. ఆయన నాతో 11 సంవత్సరాలు మాలధరించి నాతో శబరిమల వచ్చారమ్మా. ఆయన ప్రోత్సాహంతో అమ్మగారి నాన్నగారిని ఆయన తీసుకెళ్ళి వైద్యం చేయించి ఇంకా ఒక 15 రోజులు నాకు ప్రయాణం ఉందనగా అమ్మ నాన్న క్షేమంగా ఇంటికి తీసుకొచ్చారు, అమ్మకి ఆపరేషన్ చేసి. తర్వాత నేను అప్పటి నుంచి ఆగకుండా 25 సంవత్సరాలు ఎక్కడా కూడా బ్రేక్ లేకుండా అయ్యప్ప స్వామి అనుగ్రహంతో వెళ్ళానమ్మా. అంటే నేను వెళ్ళానని చెప్పుకోవడం అంటే అహం అవుతుంది, ఆయన తీసుకువెళ్ళారు.
తీసుకెళ్ళి.
అయ్యప్ప నాకు ఇచ్చాడు అదృష్టం. అంటే నా తల్లిదండ్రులు ఇచ్చిన జన్మ ఫలితంగా నాకు ఈ దీక్ష నాకు అబ్బింది. మొట్టమొదటిగా అయితే నాకు ఆది గురువు అయితే మా నాన్నమ్మ గారి దగ్గర భక్తి అనేది అలవాటైందమ్మా చిన్నతనం నుంచి కూడా.
కానీ స్వామి దయ వల్ల 25 సంవత్సరాలు వెళ్ళానమ్మా. 25 సంవత్సరాలు వెళ్ళి ఇచ్చిన తర్వాత 26వ సంవత్సరంలో అమ్మగారు నన్ను వదిలిపెట్టి వెళ్ళిపోవడం జరిగింది. ఆ సంవత్సరం బ్రేక్ వచ్చింది. తర్వాత 3 సంవత్సరాలకి మళ్ళీ అన్నయ్య గారిని కొంచెం ఆయన అనారోగ్యరీత్యా ఆయన కాలం చేశారు, స్వామి శరణం. అలా 3 సంవత్సరాలు బ్రేక్ అయిందమ్మా. ఇప్పటికీ నేను మొదలుపెట్టి 40 సంవత్సరాలు అయింది. కానీ 3 మధ్యలో ఆటంకం రావడంతో ఇది 37వ సంవత్సరం అయ్యప్ప స్వామి దర్శన భాగ్యాన్ని నాకు ఇస్తున్నాడు. అదొక అదృష్టంగా భావిస్తున్నాను. ఈ దీక్షలో, ఈ స్వామివారి యొక్క దీక్షలో ఇంత పరిపూర్ణంగా దీక్షకి నేను ప్రేరణ నాకు మొట్టమొదట కేరళ స్వామివారు అయితే, నాకు అసలు ఈ దీక్షలో గురువు ఉపదేశము ఇచ్చి ఈ పూజా కార్యక్రమాలు చేయడంలో నేను నిష్ణాతుడిగా తయారవటానికి వేమూరి చలపతిరావు గారిని నల్లజర్ల వాస్తవ్యులైన, ప్రస్తుతం తణుకు బెల్లం మార్కెట్ దగ్గర అయ్యప్ప స్వామి వారి పంచాయతన క్షేత్రం గుడి కట్టించారు ఆయన. ఆయన మిత్రులు చల్లా భరణి కుమారి గారని వారి యొక్క స్థలంలో గుడి కట్టించారు. ఆయన మొట్టమొదటిగా నాకు, నేను 18 సంవత్సరాలు వెళ్ళే వరకు కూడా ఎవరికి మాలధారణ కానీ ఇరుముడు కానీ కట్టలేదు. కానీ ఇప్పుడు పరిస్థితుల్లో 5-6 సార్లు వెళ్ళిన గురుస్వాములు కూడా మాల వేయటం, ఇరుముడు కట్టడం జరుగుతుంది. గురువు ఆదేశానుసారం ఆయన ఉపదేశం ఇచ్చిన తర్వాత ఆ ఉపదేశాన్ని అనుష్ఠానం చేస్తూ నిత్యం స్వామివారిని ధ్యానిస్తూ అమ్మవారి పరంగా కూడా ఆయన కొన్ని మంత్రోపదేశాలు ఇచ్చారు. అప్పటి నుంచి నేను ఈ దీక్షను ఇలా కంటిన్యూ చేస్తున్నానమ్మా. కానీ భగవంతుడి దయ వల్ల అయ్యప్ప స్వామి దీక్ష అంటే నాకు ఒక మత్తు మంతు లాంటిది నాకు. ఎందుకంటే దాంట్లో ఈ దీక్షలోకి వచ్చిన వాళ్ళు ఆ రుచి చూస్తే వదిలిపెట్టరమ్మా. కానీ ఈ దీక్షలో ఎందుకు పెట్టారంటే అయ్యప్ప మన జీవితాల్లో ఇప్పుడు ఈ కలిధర్మంలో కామక్రోధ అరిషడ్ వర్గాలకి బానిసలైపోయి ఎన్నో దురలవాట్లు దుర్గుణాలతోటి జీవితాలు నాశనం చేసుకుంటున్నారు. ఆ పరివర్తన రావడం కోసం భగవంతుడు మనకి మనల్ని మనం మార్చుకోవడానికి ఇచ్చినటువంటిది ఇది దీక్ష. ఈ దీక్షలోకి వచ్చిన తర్వాత మనం 40 రోజులు మండల కాలం అంటే అసలు లెక్క ప్రకారం అయితే మండల కాలం అంటే 48 రోజులు అమ్మ. అంటే 48 రోజులు అన్న సంఖ్య దేనికి ప్రమాణం అని అడిగితే 27 నక్షత్రాలు మనకి, నవగ్రహాలు 9, ద్వాదశ రాసులు అంటారు 12, ఇవన్నీ కలిపితే సంఖ్య 48. ఏ మనిషి అయినా సరే జననమైన మరణమైన ఈ సంఖ్య ప్రమాణమైనటువంటి నవగ్రహాల్లోనూ నక్షత్రాల్లోనూ ఈ దాంట్లోనే జరగాలి. అది దాన్ని బట్టి 48 రోజులు దీక్ష. కానీ మలయాళ మాస ప్రకారం వల్ల 41 రోజులు దీక్ష అని పెట్టారు. కానీ కాలక్రమేణా దీక్ష ఏమవుతుందంటే ఒక రోజు మాళ్ళు, 3 రోజుల మాళ్ళు, 10 రోజుల మాళ్ళు వేసుకుని దీక్ష పవిత్రతని పాడు చేయడం జరుగుతుంది తల్లి. కానీ స్వామిని, అయ్యప్ప స్వామిని నమ్మిన వారికి ఏ విధమైన లోటు ఉండదు. అంటే తన యొక్క గ్రహస్థితిని బట్టి, తన జన్మ సుకృతాన్ని దుష్కృతాన్ని బట్టి ఆయన యొక్క ఉండొచ్చు. కానీ ఎక్కువ గ్రహ ఫలితాలు ఏమైతే కొంచెం అశుభంగా ఉన్నా కూడా అయ్యప్ప స్వామి దీక్ష ధరించిన తర్వాత తన జీవితం అంతా కూడా చాలా మార్పు చెందుతుందమ్మ. లేకపోతే నేను నాది ఫోటోగ్రఫీ ఫీల్డ్లోకి నేను ఇక్కడికి వచ్చేప్పుడు 32 సంవత్సరాలు నేను ఈ ఫోటోగ్రఫీ నాన్నగారిది నేనే చూస్తున్నాను స్టూడియో.
ఈ ఫోటోగ్రఫీ ఫీల్డ్లో అసలు అలవాట్లు ఏ కాని మనిషి అంటూ ఉండడు సాధారణంగా, ఏదో ఒక వ్యసనం ఉంటుంది. కానీ నా చిన్నతనంలోనే అయ్యప్ప స్వామి నమ్ముకోవడం మూలంగా నాకు ఇప్పటివరకు ఏ విధమైనటువంటి అలవాట్లకి వెళ్ళలేదు తల్లి.
కానీ అయ్యప్ప స్వామి మహత్యం ఏంటంటే స్వామి, ఎంత చెడు వ్యసన పరులైనా సరే ఈ 40 రోజులు మాత్రం చాలా
అదేనమ్మా, నేను ఇంతకు ముందు చెప్పాను మీకు, 40 రోజులు దీక్ష తీసుకుంటున్నారు, చక్కగా చాలా శ్రద్ధగా చేస్తున్నారు. అంటే వైద్య పరిభాషలో కూడా ఒక వైద్యుడు ఒక మాత్ర వేసుకుంటే దానికి శరీరానికి అలవాటు అవ్వడానికి 40 రోజులు మండల కాలం పడుతుంది. అంటే అలాగే ఎప్పుడైతే వ్యసనాన్ని మనం మానేసేయాలనుకుంటున్నామో, మానేసినప్పుడు మళ్ళీ వచ్చిన తర్వాత ఆ పాత జీవితాల వైపు వెళ్ళకూడదమ్మా. వెళ్తే ఇంక దీక్ష తీసుకున్నా ఒకటే, తీసుకోకపోయినా ఒకటే. ఎందుకంటే దీక్ష తీసుకోవడం మూలంగా మనల్ని మనం మార్చుకోవడానికి, మనలో ఉన్నటువంటి దుర్గుణాలు వదిలిపెట్టడానికి ఈ దీక్షని ఒక సాధనంగా వాడుకోవాలి తప్ప
అది గ్రహించట్లేదు.
ఏదో ఎన్నిసార్లు వెళ్ళాను నేను గురుస్వామిని అని చెప్పుకోవడానికే దీక్షలో ఈరోజు
జస్ట్ ఆ 40 రోజులు మాత్రం చాలా నియమాలతో
ఉంటారమ్మా. వచ్చిన తర్వాత ఆ పవిత్రతను అలాగే ఉంచుకోవాలి తల్లి.
ఉంచుకోవట్లేదు.
ఇప్పుడు వచ్చిన తర్వాత కూడా మనం ఏంటంటే నిత్యం ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఆశ్వయుజ మాసం నుంచి దీక్షలు ప్రారంభమవుతాయి కదా, అప్పుడు అయ్యప్ప స్వామి దీక్షలు చాలా అద్భుతంగా చేస్తారు, భజనలు బ్రహ్మాండం చేస్తారు. అసలు దీక్షలో మితాహారం తినమంటే అపరిమితంగా ఆహారాలు తింటారు భిక్షల పేరు చెప్పి. కానీ ఈ 40 రోజులు అయిన తర్వాత మళ్ళీ అయ్యప్ప స్వామికి కొంత సమయం కేటాయించే పరిస్థితి చాలా వరకు కనపడట్లేదు. కొంతమంది ఉన్నారు వాళ్ళ జీవితాన్ని స్వామికి అంకితం చేసిన వాళ్ళు. కానీ ఇప్పుడు కూడా దీక్ష తీసుకొచ్చిన తర్వాత కూడా నిత్యం మన ధ్యాస శ్వాస అయ్యప్ప నామం అయితే, ఇప్పుడు భక్తి అనేది మన భక్తితోటి భగవంతుని మనం పాదాలు పట్టుకోవడం కాదు, మన భక్తికి మెచ్చి ఆ భగవంతుని మనం చేపట్టుకోవాలి. అది భక్తి యొక్క అంటే ఉన్నతమైన స్థాయికి చేరడం అంటే. అది దీక్షలో ఈ దీక్షనే కాదమ్మా, అయ్యప్ప స్వామి దీక్ష, భవానీ దీక్షలు, ఇంకా శివ దీక్షలు, పరదేవత దీక్షలు, అనేక దీక్షలు స్వీకరిస్తున్నారు. అటువంటి దీక్షలు తీసుకుని చాలా మంది మారిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఎన్నో కష్టాలు పడ్డటువంటి కుటుంబాలు కూడా అయ్యప్ప స్వామి దీక్ష తీసుకున్న తర్వాత మార్పు వచ్చిందని చెప్పేసి వాళ్ళ కన్న తల్లిదండ్రులు, కట్టుకున్న భార్య, కన్న బిడ్డలు కూడా సంతోషించిన వాళ్ళు కొంతమంది ఉన్నారు. కొంతమంది ఏంటంటే ఈ 40 రోజులు అవ్వడం పాపం, మళ్ళీ ఎప్పుడు వెళ్ళిపోదామా
అక్కడ నుంచి దారిలో వస్తూ వస్తూనే వాళ్ళ వ్యసనాలు మళ్ళీ మొదలు పెట్టారు.
అదేంటంటే వాళ్ళ యొక్క విచక్షణ జనాన్ని వదిలిపెట్టాలి తల్లి. మనం ఏదైనా చెప్పినా కూడా దానికి పెద్ద విమర్శనాత్మకంగా ఉంటుంది. కానీ ఏంటంటే స్వామి దీక్ష తీసుకున్న ప్రతి ఒక్కరూ కూడా మారినప్పుడు ఈ దీక్షకి ఫలితం ఉంటుంది తల్లి. ఇంకా
స్వామి, కన్యస్వామికి చాలా ఇబ్బందులు, ఆటంకాలు స్టార్టింగ్ వేసేటప్పుడు కొంచెం స్వామి పరీక్షలు పడుతూ ఉంటారంటారు కదా, అలాంటి పరీక్షలు ఏమన్నా మీకు ఎదురయ్యాయా?
అంటే పరీక్షలు పెట్టాడమ్మా. నేనైతే 3వ సంవత్సరం నాకు కన్యస్వామిగా పెద్ద నా పరీక్ష లేదు, కానీ
ఒంటరిగా వదలకూడదు కన్యస్వామిని అంటారు
అంటారు. కానీ అసలు మొట్టమొదటిసారిగా 10 మంది కలిపి పీఠం పెట్టుకోవాలి. కానీ నాకు మొట్టమొదటి నుంచి నా గురువుగా ఆయన కేరళ స్వామి నాకు పూజా విధానంతో సహా అన్ని నాకు నేర్పారు కాబట్టి కన్యస్వామిగా కూడా నేను ఇంట్లోనే పీఠం పెట్టుకున్నాను.
మీరు సింగిల్ గానే
అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను నా ఇంట్లోనే పీఠం పెట్టుకుంటాను. ఇంకా కొంతమంది స్వాములను గురుస్వామిగా నన్ను అంగీకరించిన వాళ్ళు కొంతమందికి వాళ్ళకి మాలధారణ చేసి ఇరుములు కట్టి వాళ్ళకి పూజా కార్యక్రమాలు చేస్తుంటానమ్మా. ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇంకా పడి పూజా కార్యక్రమాలు అవి కూడా నేను హైదరాబాద్ వరకు కూడా చేస్తున్నాను. అది మన గొప్ప కాదు, అయ్యప్ప ఆయన సేవకు తీసుకున్నాడు. ఈ కన్యస్వామిగా కంటే గంటస్వామిగా ఉన్నప్పుడమ్మా నాకు చాలా పెద్ద పరీక్ష పెట్టాడు అయ్యప్ప. మాలలో ఉండగా నాకు పొంగు చూపింది. పొంగు చూపితే ఆ పొంగు చూపినప్పుడు అసలు ఏం చేయాలి, మాల తీసేయాలా ఏంటని డైలమాలో ఉండగా
మాలలో ఉన్నప్పుడు అస్తమానం స్నానం చేయాలి, రోజుకి 3-4 సార్లు స్నానం చేయాలి.
అప్పుడు మా గురువు గారికి నేను ఫోన్ చేసి అడిగితే ఆయన అయితే నువ్వు ఇప్పుడు ఎలా ఉన్నావో నియమంగా అలాగే ఉండు, స్నానానికి ఇబ్బంది కాకుండా విభూతి మంత్రించి ఇస్తాను, ఆ విభూతి తల మీద తలుచుకుంటే, ఎందుకంటే బాగా రోగితో ఉన్నవాడికి స్నానం చేయకపోయినమ్మా ఆ విభూతికి ఉన్నటువంటి మహత్యం ఏంటంటే ఆ శివుడి యొక్క రుద్రమంత్రం చదువుకుని త్రయంబకమిజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకవందనాత్ ముక్షోం క్షేమామృతని ఆ విభూతిని తల మీద చల్లుకుంటే గంగా స్నానం చేసిన ఫలితం వస్తుంది. ఆ విభూతికి అంత శక్తి ఉందమ్మ. అప్పుడు ఆ విభూతి చల్లుకుని నన్ను అలాగే ఉండమన్నారు, మాల తీయొద్దన్నారు. కానీ ఇంట్లో చాలామంది మాల తీసేయాలి అది ఇది అన్నారు. కానీ నేను ఏమైనా సరే ఇంకా అయ్యప్ప స్వామిని వేడుకున్నాను తల్లి, నాది ఇంకా ప్రయాణం 15 రోజులు ఉంది, ఒక వారం రోజుల్లో ఈ పొంగు తగ్గిపోయి నీ దర్శనానికి నేను రావాలి. ఈసారి నువ్వు దర్శనం ఇవ్వలేదనుకో ఇంక నీ దర్శనానికి నేను స్వస్తి. ఇప్పుడు కనుక నీ దర్శనానికి నేను వస్తే చచ్చే వరకు నా కంఠంలో ప్రాణం ఉన్నంత వరకు నీ దీక్ష నేను తీసుకుంటానన్నాను. ఇంకొక 6 రోజులు ఉందనగా నా పొంగు దిగమారిపోయింది. స్వామి నాకు దర్శనానికి పంపించారు. అప్పటి నుంచి నేను ఇంకా స్వామివారి దీక్ష వదిలిపెట్టలేదు. నాకు ఇప్పుడు దగ్గర దగ్గరగా నేను ఆశ్వీజ మాసం ప్రారంభం దేవి నవరాత్రులు ఇంట్లో చేసుకుంటాను. దానికి ముందు నుంచి మాలధారణ చేసి జనవరి 14 వరకు కూడా నేను దీక్షలో ఉంటాను తల్లి. అంటే 14వ తారీఖున మార్టేరు అయ్యప్ప స్వామి దేవాలయంలో పడి పూజా కార్యక్రమం చేసి ఇప్పుడు 16వ తారీఖు నేను శబరిమల వెళ్తాను. అంటే ఇప్పుడు దగ్గర దగ్గర 4 నెలలు నేను దీక్షలో ఉంటాను. కానీ నాకేం కష్టం అనిపించదు. ఈ దీక్షలో నేను ఏదో కష్టపడి చేయను, చేస్తేనమ్మా ఏదైనా కష్టమైనా కూడా ఇష్టంగా చేస్తే దాని ఫలితం భగవంతుడు ఇస్తాడు.
ఇష్టంతో
ఎందుకంటే భగవంతుడు మనకి భగవద్గీతలో చెప్పిన విధంగా కర్మణ్యేకాధివారస్తే మా ఫలేషు కదాచనని, కర్మ చేయటందే మనకు అధికారం కలదు కానీ దాని ఫలితాన్ని ఆశించొద్దు అంటాడు. ఫలితాన్ని ఇచ్చేవాడు భగవంతుడు. కాబట్టి ఏ ఫలితాన్ని ఆశించుకుంటే దీక్షలో రావాలి తల్లి. కాకపోతే మనం ఇప్పుడు సామాజికంగా మనం చూస్తే ఆ సంస్కృతిలో జరిగేది ఏంటంటే ఏదో ఇది ఇస్తే నాకు ఇది ఇస్తాను, భగవంతుడికి కొన్ని మంచం కొంచెం లంచం చూపించుతాం, అది సంభవం కాదు. ఎందుకంటే పుట్టించింది ఆయన, ఆయనకి ఏ క్షణాన్ని ఏమి ఇవ్వాలి ఏం తీసుకోవాలి ఆయనకి తెలుసు.
చూసారు కదండి, శివస్వామి ఆయన జీవితంలో జరిగే అనేక విషయాల గురించి మనతో పంచుకున్నారు. అలానే స్వామి అనుకున్నట్టు ఆయన ఎప్పటికీ కూడా అయ్యప్ప స్వామి దీక్షని విడవకూడదు. ఆ స్వామి ఆయనకి ఎప్పుడు కూడా శక్తిని ఇవ్వాలని ఆత్మీయ గోదావరి తరపు నుంచి కోరుకుంటున్నాం. ఆ స్వామితో అనేక మందికి మార్గదర్శకులుగా కూడా ఉండాలని ఆశిస్తున్నాం. అనుభవం ఉన్న ఈ స్వామి చేత మనకి అయ్యప్ప మాల కొత్తగా వేసుకునే వాళ్ళకి అనేక సందేహాలు ఉంటూ ఉంటాయి కదండి. వాటన్నిటిని కూడా స్వామిని అడిగి మరొక వీడియోలో తెలుసుకుందాం. అంతకంటే ముందు ఇలాంటి మంచి మంచి వీడియోస్ని ఆదరించాలంటే కనుక ఆత్మీయ గోదావరి ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కామెంట్ చేయండి. నమస్తే.
శరణం. మన ఆచంట గ్రామంలో కాకుండా రాష్ట్రం మొత్తం మీద జరిగేటటువంటి ఎన్నో సంఘటనలు ఆధ్యాత్మికంగా అవనివ్వండి, లేకపోతే ఇంకా ఏ రంగానికి సంబంధించినటువంటి వార్తలైనా సరే ప్రజల ముందుకి ఆ సమస్య మీద ఒక సమస్య మీద విశదీకరించి విపులంగా దాన్ని సమగ్రంగా చర్చించి ప్రతి ఒక్కరు ముంగిటికి చేరవేస్తున్నటువంటి ఆత్మీయ గోదావరి ఛానల్కి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఎందుకంటే ఈ రాష్ట్రంలోనే కాదు, అనేక రాష్ట్రాల్లో, ఆఖరికి ఇతర దేశాల్లో కూడా ఆత్మీయ గోదావరిని అభిమానించే ఆత్మీయులు చాలామంది ఉన్నారు. ఎందుకంటే ఆత్మీయ గోదావరి ఛానల్ వల్ల తెలియని విషయాలు, తెలియని వ్యక్తుల యొక్క జీవిత విశేషాలు, ఎక్కడ జరిగిన పూజా కార్యక్రమాలు కానీ, ఒక క్రీడా కార్యక్రమాలు కానీ, లేదా పురాతనమైనటువంటి వస్తువులు, పురాతనమైనటువంటి ఇళ్ల గురించి, అక్కడ మన చారిత్రాత్మకమైనటువంటి విషయాలన్నింటినీ తెలియజేస్తున్నటువంటి ఆత్మీయ గోదావరి ఇంకా 10 కాలాల పాటు వర్ధిల్లి ఎన్నో విషయాలను ఇంకా కూడా మనం ముందుంచాలని వాళ్ళు ఒక ధ్యేయంగా, జీవిత లక్ష్యంగా దీన్ని తీసుకుని ముందుకు సాగుతున్నారు. ఇంకా మంచి మంచి కార్యక్రమాల్లో పాలు పంచుకుని ఆత్మీయ గోదావరి ఇంకా అందరి అభిమానం పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. స్వామి ఏ శరణమయ్యప్ప.
ఆత్మీయ గోదావరి ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.